ఎప్పుడైనా సరే రెంట్ హౌస్ ఒక ఇంట్లో నుంచి ఇంకొక ఇంట్లోకి ఇల్లు మారాలనుకుంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఇల్లు మారాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అద్దె ఇల్లు మారేటప్పుడు సోమవారం కానీ మంగళవారం కానీ అద్దె ఇల్లు మారకూడదు. మరీ అత్యవసరమైతే మాత్రం శనివారం, ఆదివారం అద్దె ఇల్లు మారచ్చు. కానీ ప్రధానంగా బుధ, గురు, శుక్రవారాల్లో మారాలి. అలాగే తిథుల పరంగా తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి ఈ తిథుల్లో ఇల్లు మారితే చాలా బాగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీరు అద్దె ఇల్లు మారినప్పుడు పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు తీసుకువెళ్ళాల్సిన రెండు ఫోటోలు ఉన్నాయి. అవేంటంటే శివ కుటుంబం ఉన్నటువంటి ఫోటో, లక్ష్మీ, గణపతి, సరస్వతి ఉన్నటువంటి ఫోటో. ఈ రెండు ఫోటోలు ఖచ్చితంగా తీసుకువెళ్ళి కొత్త ఇంట్లో పాలు పొంగించుకోవాలి.